కళ్యాణ్ బయట నుండి లోపలికొచ్చి మైథిలి అని పిలుస్తాడు. వాళ్ళ బావని చూడగానే మైథిలికి ప్రాణం లేచి వచ్చినట్టుగా ఫీల్ అవుతూ బావా అంటూ దగ్గరికి వెళ్ళి కళ్యాణ్ మొహం చేతులకు తీసుకొని, నీకు ఏమీ కాలేదు కదా బావా, నువ్వు లోయలో పడలేదు కదా అని అడుగుతుంది. నాకేమీ కాలేదు మైథిలి, నేను త్వరగా తిరిగి వస్తానని చెప్పాను కదా, ఇంకా ఎందుకు ఏడుస్తున్నావు అంటూ తన కన్నీళ్ళు తుడిచి తీసుకెళ్ళి కూర్చోబెట్టి తన పక్కనే కూర్చుంటాడు. నన్ను పెళ్లి చేసుకోకుండా నువ్వు బయటికి వెళ్ళొద్దు బావా, తొందరగా మనం పెళ్లి చేసుకుందాం అని అడగడం మొదలు పెడుతుంది మైథిలి. కళ్యాణ్ తన మాటలకు ఆశ్చర్యపోతూ, పెళ్లి చేసుకోవడం ఏంటి మైథిలి అని అడుగుతాడు. మనం పెళ్లి చేసుకుంటే నువ్వు లోయలో పడవని రాములమ్మ చెప్పింది బావా, అందుకే మనం తొందరగా పెళ్లి చేసుకుందాం బావా అంటుంది అమాయకంగా. కళ్యాణ్ రాములమ్మ వైపు కోపంగా చూస్తుంటాడు. కళ్యాణ్ కోపాన్ని చూసి రాములమ్మ మెల్లగా అక్కడి నుంచి జారుకుంటుంది. నువ్వు లోయలో పడకుండా ఉండాలంటే త్వరగా మనకు పెళ్లి జరగాలి బావా, మనం ఇప్పుడే వెళ్ళి పెళ్లి చేసుకుందాం పదా బావా అంటూ తొందర పెడుతుంటుంది. ప్రోమో ఎలా ఉంది అనేది కామెంట్స్లో తెలియచేయండి. అలాగే లైక్స్ ఇచ్చి సపోర్ట్ చేయండి.